ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఎన్నికల షెడ్యూల్ విడుదల, రాష్ట్రమంతా అలర్ట్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలకు సమయం ఆసన్నమైంది. లోక్సభ ఎన్నికలకు ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ అయితే ప్రకటిస్తుంది. లోక్సభతో పాటు మరో నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ అయితే ప్రకటిస్తుంది. లోక్సభతో పాటు ఏపీ, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, ఒడిశా రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు షెడ్యూల్ అయితే వెలువడనుంది. ఈ ఎన్నికలకు పలు దఫాలుగా నిర్వహించనున్నారు. గత లోక్సభ ఎన్నికలు మార్చి పదిన షెడ్యూల్ విడుదల చేయగా ఈసారి ఆరు రోజులు ఆలస్యం చేయడం షెడ్యూల్ అయితే ఇస్తున్నారు. కాగా ఈ లోక్సభ జూన్ పదహారుతో అయితే ముగియనుంది. అనంతరం నూతన లోక్సభ ఏర్పడనుంది. లోక్సభ ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ ఎన్నికల అధికారులు వివరిస్తున్నారు. ఇందుకు సంబంధించిన మన వీడియోలు అయితే చూడవచ్చు అండి. ఇప్పుడు తెలంగాణలో దేశవ్యాప్తంగా తొంభై ఆరు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల మంది ఓటర్లు ఉన్నారు ఈసీ తెలిపింది. దేశవ్యాప్తంగా ఎన్నికల కూడా అయితే అమలు కానుంది. జూన్ పదహారుతో పార్లమెంటు పద్దెనిమిది లోక్సభ గడువు ముగిసింది. దేశవ్యాప్తంగా పది పాయింట్ ఐదు లక్షల పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. ఇక ఎన్నికల్లోనూ ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్ల మంది విధులు నిర్వహించనున్నారు. జూన్ పదహారులోగా ఎన్నికల ప్రక్రియ పూర్తి చేస్తామని ఈసీ ప్రకటించింది. కాశ్మీర్లో కూడా ఎన్నికలు నిర్వహించాల్సి ఉందని ఈసీ తెలిపింది. యాభై ఐదు లక్షల ఈవీఎంలు సిద్ధం చేసినట్లు కూడా ఈసీ అనగా రాజకుమార్ అయితే తెలియజేశారు. వాటికి సంబంధించిన వివరాలు అయితే ప్రత్యక్ష ప్రసారంలో వెల్లడిస్తున్నారు.